మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామమును బట్టి వందనాలు తెలియజేస్తా ఉన్నాండి. రక్షణ విమోచన సందేశాలను వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరొకసారి దేవుని యొక్క వాక్యాన్ని మీ హృదయాల్లో ఉంచటం కొరకు ప్రభు యొక్క ప్రేరణను బట్టి మీ ముందుకు రావటం జరిగింది. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క సందేశాన్ని కొద్ది నిమిషాలు క్షుణ్ణంగా వీక్షించటం కొరకై మన మనసును లగ్నం చేసుకుందాం. దేవుడు మనతో మాట్లాడలాగున ఆయన సహాయాన్ని అభ్యర్థిస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ ఉన్న పలంగానే ఉన్న రీతిగా తల వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా మా తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు ప్రభా. నీవు సత్యవంతుడు అయిన దేవుడవు. నీ సహాయం లేనిదే మేమేమీ చేయలేం. నీ సార్వభౌమ అధికారానికి మేము సంపూర్ణంగా విధేయులమవుతున్నాం తండ్రి. నాయన, వర్తమానం ద్వారా మీరు మాతో మాట్లాడండి. లేఖనపు వెలుగులో నుంచి నాయన మా జీవితాలను సరిదిద్ది ఆత్మీయ సమృద్ధతలో మమ్మల్ని నడిపించండి ప్రభా. నీ ఉద్దేశాలను, నీ చిత్తాన్ని కనుగొని జీవించే భాగ్యమును మాకు దయచేయమని, మీరే మా అందరితోనూ మాట్లాడమని మా ప్రభువును ప్రియ రక్షకులైన యేసునామమును బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రత్యేకంగా ఈ దినమున క్రీస్తు యేసునందు నీకు కలిగిన నిశ్చయతలను గురించి ఈ దినమున దేవుని యొక్క వాక్యంలో నుంచి మీతో మాట్లాడాలని నేను ఆశపడతా ఉన్నా. I want to tell the 5 confidence. క్రీస్తునందున్న నీకు కలిగే 5 నిశ్చయతలను గురించి చెప్పాలి అని ఆశపడతా ఉన్నా. ఈ నిశ్చయతలు ఎవరో లోకంలో ఉన్నవారికి, లోక సంబంధంగా, లోక సంబంధితమైన జీవితాన్ని జీవించే వారికి కలిగిద్ది అని నేను చెప్పను. కానీ ఎవరైతే యేసుక్రీస్తునందు రక్షణ పొంది ఆయన్ను సొంత రక్షకునిగా చేర్చుకొని క్రీస్తుని వెంబడించే జీవితం జీవిస్తున్నారో వారికి మాత్రం కలిగే నిశ్చయతలను గురించి సూటిగా నేను దేవుని లేఖనంలో నుంచి మీతో పంచుకోవాలి అని ఆశపడతా ఉన్నా. మనమందరం దయచేసి మీ బైబిల్స్ని ఓపెన్ చేసి మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 13 నుండి 20 వరకు, 20వ వచనం వరకు మనము ధ్యానిద్దాం. చూడండి, ఫస్ట్ కాన్ఫిడెన్స్, నువ్వు క్రీస్తుని అంగీకరించడం ద్వారా, యేసుక్రీస్తుని స్వరక్షకునిగా నీ జీవితంలోకి ఆహ్వానించడం ద్వారా నీకు కలిగే నిశ్చయత ఏంటి? చాలామంది ఏమనుకుంటున్నారంటే క్రీస్తుని అంగీకరించడం వలన కలిగే లాభాలు వేరే వేరేగా ఆలోచిస్తూ ఉన్నారు. కానీ లేఖనపు దృక్పథంలో నుంచి దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు, ఆయన్ని అంగీకరించడం వలన కలిగే నిశ్చయత అనేది కనుక మనం చూస్తే, దయచేసి మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చూద్దాం. దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము కలవారని తెలుసుకున్నట్లు నేను ఈ సంగతులు మీకు రాయిచున్నాను. The first confidence ఏంటి అనంటే, గొప్ప నిశ్చయత ఏంటి అనంటే, మనకు కలిగే నిశ్చయత యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించి యేసుక్రీస్తుని యందు విశ్వాసముంచి నమ్మి బాప్తిజం పొంది ఆయన విశ్వాస జీవితంలో నడుస్తున్న మనకు కలిగే గొప్ప నిశ్చయత ఏంటి అనంటే నిత్య జీవము కలవారము. చాలామంది ఈ విషయాన్ని యేసుక్రీస్తు వారి ద్వారా ఏం కలిగిద్ది అనంటే చాలా రకాలైన అభిప్రాయాలు చెప్తా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు క్రీస్తుని వెంబడించడం ద్వారా, యేసుక్రీస్తుని నీ జీవితంలోకి ఆహ్వానించడం ద్వారా నీకు కలిగే నిశ్చయత, నీ దేవుడు నీకు ఇచ్చే గ్రేట్ కాన్ఫిడెన్స్ ఏంటి అని అంటే ఎవర్ లాస్టింగ్ లైఫ్, నిరంతర జీవితము, ఇటర్నల్ లైఫ్, నిరంతర జీవితాన్ని యేసు ప్రభువారు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అందుకనే యేసుని అంగీకరించడం ద్వారా కలిగే మొట్టమొదటి లాభకరమైన విషయం ఏంటి అని అంటే ఇటర్నల్ లైఫ్ నీకుంటుంది. మనమందరము నిత్య జీవము కలిగిన వారమై ఉన్నాము. ఎవరికి ఏదో లోక సంబంధమైన జీవితాన్ని జీవించే వ్యక్తులకు కాదు, లోకానుసారమైన వ్యక్తులుగా బ్రతుకుతున్న వ్యక్తులకు కాదు, క్రీస్తునందు ఉన్న వ్యక్తులకు మాత్రమే ఈ విషయం కలిగిద్ది అని నేను సూటిగా చెప్పాలి అని ఆశపడతా ఉన్నా. చూడండి, విశ్వాసులు అయిన మన కొరకు నిత్య జీవితాన్ని ఇవ్వటం కొరకు యేసు ప్రభువారు ఆయన ఆ రాజ్యాన్ని విడిచిపెట్టి పరలోకమును విడిచి ఈ భూలోకానికి విచ్చేసి మనందరి కొరకై, మన పాపముల కొరకై ఆయన సిలువలో మరణించి తన రక్తాన్ని, అమూల్యమైన శ్రేష్టమైన రక్తాన్ని మన కొరకై కార్చిన వాడిగా ఉన్నాడు. తద్వారా మనకు కలిగే నిశ్చయిత ఏంటి? నువ్వు క్రీస్తుని అంగీకరించి క్రీస్తును వెంబడిస్తున్న నీకు కలిగే గొప్ప ప్రయోజనకరమైన లాభం ఏంటి అని గనక నువ్వు గనక ఆలోచిస్తే క్రీస్తునందు నీకు నిత్య జీవము కలిగిన వారమై ఉన్నావు. నిత్య జీవితాన్ని విశ్వసించే మనం క్రీస్తుని అంగీకరించే వారంగా ఉండాలి. నిత్య జీవితం కలిగిద్దనే నమ్మకంతోనే మనం యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించే వారంగా ఉండాలి. కేవలం ఏదో ఈ లోక సంబంధమైన ప్రయోజనాలను ఆశించి యేసు ప్రభువుని వెంబడించే వారంగా ఉండటానికి వీల్లేదు. ఈ లోక సంబంధమైన ప్రయోజనాలు ఆశించటం వల్ల నీకు కలిగే ప్రయోజనం ఏమీ లేదు. యేసుని నమ్ముకోవటం వల్ల నీకు కలిగే గొప్ప లాభం ఏంటి అని అంటే, నీకు నిత్య జీవితానికి నువ్వు వారసుడిగా మార్చబడతావు, వారసురాలుగా మార్చబడతావు. ఈ నిశ్చయత చాలా గొప్పది. ఇది దేవుని యొక్క వాక్యము ద్వారా మనకు కలిగేది. చాలామంది లోకస్తులు, లోకంలో ఉన్నవారు ఈ విషయాన్ని అర్థం చేసుకోవట్లా. యేసు ప్రభువుని అంగీకరించడం ద్వారా ఉద్యోగాలు వస్తాయనో, యేసు ప్రభువుని అంగీకరించడం ద్వారా ఏవేవో కార్యాలు మన జీవితంలో జరుగుతాయనో విశ్వసిస్తున్నారు. కానీ యేసు మరణించి చనిపోయి తిరిగి లేవటం ద్వారా నాకు కూడా మృతుల పునరుద్ధానం కలిగిద్ది అనే విషయాన్ని విశ్వసించలేకపోతున్నాడు. ఈ మాట నీకు కొంచెం కఠినంగా ఉండుండొచ్చు, కానీ ఇది సత్యం. వాక్యం చెప్తున్న సత్యం ఇది. క్రీస్తుని అంగీకరించడం ద్వారా, యేసుని స్వరక్షకునిగా నీ జీవితంలో అంగీకరించడం ద్వారా, నువ్వు ఇక్కడ కేవలం అంగీకరిస్తే చాలు, ఆయన యందు విశ్వాసం ఉంచి రక్షణ పొంది బాప్తిజం తీసుకుంటే చాలు, ఆయన నీ జీవితంలో అనుగ్రహించే గొప్ప స్వాస్థ్యం ఏంటి అని అంటే నిత్య జీవితాన్ని ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. The first number 1 ఏంటి అంటే the confidence we have everlasting life. నిరంతర ఇటర్నల్ జీవితం ఉంది, ఇటర్నల్ నిత్య జీవితం మనకుంది. రెండో విషయాన్ని కూడా మనం చూద్దాం. అదే యోహాను పత్రిక, మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 14 నుండి 17 వచనాలు కనుక చూస్తే, రెండో క్రీస్తుని అంగీకరించడం ద్వారా నీకు కలిగే మరొక లాభకరమైన విషయం ఏంటి అని అంటే, మనము ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవిని ఆలకించును. మనమేది అడిగినను ఆయన మన మనవిని ఆలకించు నన్ను నదియే. ఆయన మన మనవిని ఆలకించేవాడుగా ఉన్నాడు. లోక సంబంధమైన వ్యక్తులుగా, క్రీస్తుని ఎరగని వ్యక్తిగా ఉండటం వల్ల ఆయన నీ మనవిని ఆలకిస్తాడని నేను చెప్పను. కానీ ఎవరైతే క్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారి మనవిని ఆలకించేవాడుగా ఉన్నాడు. ప్రతి ప్రార్థనకు జవాబు కలిగిద్ది అని నేను చెప్పను. కానీ అదే 15వ వచనం గనక చూస్తే, మనమేమి అడిగినను ఆయన మన మనవిని ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయన్ను వేడుకొందుము, మనకు కలిగినవని మనము ఎరుగుదుము. మనం ఏం అడిగినను ఆయన మన మనవిని ఆలకించి మనకు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. ఇక్కడ మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, what we are asking that will get, that is will of God. దేవుని చిత్తానుసారంగా అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన చిత్తమై ఉండాలి. చూడండి, చాలామంది దేవుణ్ణి చాలా రకాలైన చాలా విషయాలు అడుగుతూ ఉంటాడు. నీవు కూడా దేవుణ్ణి అనేక పర్యాయాలు అనేక విషయాలు అడుగుతూ ఉంటున్న వ్యక్తివై ఉండొచ్చు. ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. నీ కుమారుడు లేకపోతే నీ కుమార్తె చిన్న వయసులో ఉన్నప్పుడే నాకు సైకిల్ ఇవ్వు నానా అని అడిగితే నువ్వు సైకిల్ ఇచ్చేస్తావా?
ఆ తగిన హోదా లేకపోతే ఆ తగిన వయసు, ఆ సైకిల్ని హ్యాండిల్ చేయగలిగిన వయసు వచ్చినప్పుడే అది నువ్వు కొనిచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటావు. There is a will, దేవుని చిత్తం ఉంది అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఆయన చిత్తానుసారంగానే దేవుడు అనుగ్రహిస్తాడు. కానీ నీ ఇష్టానుసారంగా నువ్వు ఎప్పుడు అడిగినా ఈ మాటను పట్టుకొని చాలా రకాలైన అడుగుతూ ఉంటారు. అయ్యా మాకు అవి ఇవ్వండి, ఇవి ఇవ్వండి, అవి కావాలి, ఇవి కావాలి అని గ్యాప్ లేకోకుండా దేవుని ముందు అనేక అప్లికేషన్స్ పెట్టేవారుగా ఉంటా ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ దేవుని చిత్తం ఉంది అనే విషయాన్ని నువ్వు గ్రహించిన వ్యక్తివై ఉండాలి. ఆయన చిత్తానుసారంగా అనుగ్రహిస్తాడు. అంటే నువ్వు అడిగిన వాటిని నువ్వు ఇక్కడ జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే, నేను యేసు ప్రభుని నా జీవితంలోకి అంగీకరించాను. When I'm asking God, he will provide all those things according to his will. ఆయన చిత్తానుసారంగా ఆయన నాకు అనుగ్రహిస్తాడు అనే ధైర్యం కలిగిన వ్యక్తి అయి ఉండాలి. This is the second confidence. మన దేవుడు, మనం విశ్వసించిన ప్రభు, మనం వెంబడిస్తున్న రక్షకుడు, మన రక్షకుడు మన జీవితంలో ఆయనను మనం ఏది అడిగినను ఆయన జవాబునిచ్చేవాడుగా ఉన్నాడు. ఈ మాటను నువ్వు కనుక అర్థం చేసుకుంటే ఆయన స్పందన లేని వ్యక్తిగా ఆయన లేడు, ఆయన నీ ప్రతి అవసరతకు స్పందించే వ్యక్తిగా కూడా ఉన్నాడు అనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. నువ్వేం అడుగుతున్నావో నాకు తెలియదు, నీ ప్రార్థనలో ఏమి అభ్యర్థిస్తున్నావో నాకు తెలియదు. అభ్యర్థిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన చిత్తానుసారంగా ఆయన నువ్వు ఇక్కడ నువ్వు గ్రహించాల్సింది ఏంటి అని అంటే, మొట్టమొదటిది ఆయన నీ మనవిని ఆలకిస్తున్నాడు అనేది నువ్వు గ్రహించాలి. రెండోది, అది ఆయన చిత్తానుసారంగా నీకు అనుగ్రహిస్తాడు అనే విషయాన్ని కూడా గ్రహించాలి. నువ్వు అడుగుతున్నది ఏదైనా అయి ఉండొచ్చు. If it is his will, ఆయన చిత్తమై ఉంటే అది నీ జీవితంలో ఆయన ప్రొవైడ్ చేయటానికి సంసిద్ధంగా ఉన్నాడు. చాలామంది అడగలేని వ్యక్తులుగా ఉంటున్నారు, అందుకోలేని వ్యక్తులుగా ఉంటున్నారు, తమ నోరును తెరిచి ప్రభువుని అభ్యర్థించలేని మనుషులుగా మిగిలిపోతూ ఉన్నారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వర్తమానం వింటున్న నీవు నీ హృదయంలో స్థిరపరచుకోవాల్సిన మరొక విషయం ఏంటి అని అంటే, if you ask the Lord, the God will provide you. దేవుణ్ణి గనక నువ్వు అడిగితే దేవుడు నీకు అనుగ్రహించేవాడై ఉన్నాడు అనే విషయాన్ని గ్రహించవలసిన వ్యక్తిగా ఉన్నావు. 16వ వచనం కూడా గనక మనం చదివితే, తన సహోదరుడు మరణకరణము కాని పాపము చేయగా ఎవడైనను చూచిన యెడల అతడు వేడుకొనును. దేవుని చిత్తానుసారంగా మనం ఏది అడిగినా ఆయన మనకు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. కనుక నువ్వేం అడుగుతున్నావో దేవుణ్ణి, నువ్వు అడిగేది దేవుని చిత్తమా కాదా అనేది కూడా నువ్వు తెలుసుకోవాలి. నువ్వు అడుగుతున్నది ఏదైనా కానీ is it really God's will అనేది నువ్వు తెలుసుకోవాలి. ఇది దేవుని చిత్తమా, ఇది దేవుని చిత్తముగా అడుగుతున్నానా లేదా అనేది నువ్వు ఎప్పుడు గ్రహించగలుగుతావు? ఎప్పుడైతే వాక్యాన్ని నీ హృదయంలో స్థిరపరచుకుంటావో, ఎప్పుడైతే వాక్యానికి శ్రేష్టమైన భాగాన్ని నీ హృదయంలో ఇస్తావో, అప్పుడే ఇది నేను దేవుని చిత్తాన్ని అడుగుతున్నానా లేదా అనే విషయాన్ని కూడా గ్రహించగలుగుతావు. రెండు విషయాలు, యేసు క్రీస్తును వెంబడిస్తున్న నీవు, లోకం కాదంటున్నా, నీ కుటుంబం ద్వేషిస్తున్నా, నీ బంధువులు నిన్ను అవమానపరుస్తున్నా, ఇదంతా ఏంట్రా అని నిన్ను నిందిస్తున్నా సరే, నువ్వు యేసును వెంబడించడం వల్ల నీకు కలిగే మొట్టమొదటి ప్రయోజనం ఏంటి అని అంటే నీవు నిత్య జీవితం కలిగిన వ్యక్తివి. రెండో ప్రయోజనం ఏంటి అని అంటే నీవు దేవుని చిత్తానుసారంగా ఏదడిగినను ఆయన నీకు ప్రొవైడ్ చేసేవాడుగా ఉన్నాడు. నువ్వేదైనా అడుగు, if it is his will, is going to provide you. ఆయన నీకు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. అండ్ థర్డ్ కాన్ఫిడెన్స్, మూడవ నిశ్చయిత లేకపోతే మూడవ నమ్మకం, నీవు క్రీస్తుని అంగీకరించడం ద్వారా కలిగే నమ్మకమైన విషయం ఏంటి అని అంటే పాపము పైన విజయాన్ని సాధించినట్లుగా ఆయన మనకు నమ్మకాన్ని ఇచ్చేవాడుగా ఉన్నాడు. నీవు నీ జీవితంలో పాపము పైన విజయాన్ని సాధించడం, ఎవరైనా పాపం పైన విజయం సాధించడం అనేది వారి స్వశక్తి ద్వారా, వారి సొంత ప్రయోజనాల వలన కలిగే పని కాదు. చాలామంది ఏమనుకుంటారంటే పాపం పైన నేను విజయాన్ని పొందాలి అని అంటే నా స్వశక్తిని నేను ఆధారం చేసుకొని నేను ప్రభుని వెంబడిస్తే పాపం పైన విజయాన్ని పొందగలుగుతాను అని అనుకుంటా ఉంటాడు. అలాంటిది 100% అబద్ధం అనే విషయాన్ని నేను చెప్పాలనుకుంటున్నా. ప్రియమైన నా సహోదరి, దేవుని మూలముగా పుట్టిన వాడెవడను పాపము చేయజాలడని ఎరుగుదుము. దేవుని మూలముగా పుట్టినవాడు తనను భద్రము చేసుకొను గనక దుష్టుడు వానిని ముట్టడు. నువ్వు ఇక్కడ బాగా గ్రహిస్తే నీకు విజయం ఉంది పాపము పైన. 5వ అధ్యాయము 18వ వచనంలో గనక చూస్తే, దేవుని మూలముగా పుట్టినవాడు ఎవడును, if you really born, do you have the born again experience, నీవు నిజముగా పుట్టిన దేవుని మూలముగా పుట్టిన వ్యక్తివై ఉంటే నువ్వు పాపము చేయటానికి ఇష్టపడని వ్యక్తివిగా ఉంటావు. రెండోది ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే అదే వచనంలో ఉన్న మరొక మాట ఏంటి అని అంటే, దేవుని మూలముగా పుట్టినవాడు తనను భద్రము చేసుకొనును గనక. ఎలా భద్రం చేసుకుంటావు? ఎలా భద్రం చేసుకోగలుగుతావు? దేవుని యొక్క వాక్యం వలన భద్రం చేసుకునే వ్యక్తివిగా ఉంటావు. ఎలా భద్రం చేసుకుంటావు అంటే దేవుని యొక్క వాక్యమును బట్టి నువ్వు భద్రం చేసుకునే వ్యక్తివిగా ఉంటావు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు గ్రహించాల్సిన సత్యం ఇది, నువ్వు అర్థం చేసుకోవాల్సిన సత్యం ఇది, నువ్వు జ్ఞానముతో ఆలోచించాల్సిన సత్యం ఇది, నువ్వు లేఖనానికి సరి అయిన విధేయత చూపించాల్సిన సత్యం ఇది. నువ్వు దేవుని మూలముగా గనక పుడితే పాపము పైన మనం విజయాన్ని సాధిస్తాం. నీ అంతటా నువ్వు పాపం పైన విజయాన్ని సాధించలేవు. ఆ హక్కు, ఆ అధికారము, ఆ శక్తి నీకు లేదు. నువ్వు పాపం పైన విజయాన్ని ఎలా సాధించగలుగుతున్నావు అని అంటే, మన కొరకు అయిన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు కలువరిలో చేసిన త్యాగాన్ని బట్టి, ఆయన సిలువలో పొందిన మరణాన్ని బట్టి, ఆయన మన పాపంలో నుంచి మనల్ని విమోచించడం కొరకు దేవాతి దేవుడు మనుష్య రూపిగా ఈ భూలోకానికి దిగి వచ్చిన విధానాన్ని బట్టి పాపం పైన విజయాన్ని పొందగలుగుతున్నావు.
ఆయన సిలువ మరణాన్ని బట్టి మాత్రమే, ఆయన సిలువలో చేసిన ఆ రక్త ప్రోక్షణను బట్టి మాత్రమే నీవు పాపాన్నిలో విజయాన్ని పొందగలుగుతున్నావు. ఇంకా పాపము నీ పైన ఏలుబడిగా ఉంది. అయినప్పటికీ యేసు క్రీస్తు వారి యొక్క స్వరక్తము ద్వారా పాపములో నుండి నువ్వు విజయాన్ని సాధించగలిగిన వ్యక్తివిగా ఉన్నావు. నీ అంతట నువ్వు అయ్యే పని కాదు. చాలామంది పాపమును వారి జీవితాల్లో నుంచి తీసివేసుకోవాలని, పాపమును వారంతటకు వారే వాషౌట్ చేసుకోవాలని వివిధ రకాలైన ప్రయత్నాలు చేస్తూ, వివిధ రకాలైన ప్రయాసపడుతూ వారి జీవితం పాడైపోతున్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. స్వశక్తి మీద ఆధారపడతా ఉంటారు, స్వనీతిని ఆధారం చేసుకుంటూ ఉంటారు, వారు క్రియలు చేస్తూ ఉంటారు. అయ్యా, మేము మంచి క్రియలు చేయటం ద్వారా, మంచి పనులు చేయటం ద్వారా పాపము పైన విజయాన్ని మేము సాధించగలుగుతాం అనే భ్రమలో, భ్రాంతిలో బ్రతుకుతూ ఉంటారు. నీ వ్యక్తిగతంగా నువ్వు పాపం పైన విజయాన్ని సాధించలేవు అన్లెస్ the God's help, దేవుని యొక్క సహాయం లేకోకుండా. ఆ సహాయమే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. వింటున్న వీక్షకుడు అయిన నీవు నీ వ్యక్తిగత జీవితంలో నువ్వు పాపం పైన విజయాన్ని సాధించిన వ్యక్తివిగా ఉన్నావు. ఎలా? నీ స్వశక్తితో కాదు, కానీ యేసుక్రీస్తు వారి యొక్క సిలువ శక్తి ద్వారా, ఆయన సిలువలో కార్చిన రక్తమును బట్టి నీవు పాపము పైన విజయాన్ని సాధించిన వ్యక్తివిగా ఉన్నావు. ఎవరైతే యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించారో వారందరూ పాపము పైన విజయాన్ని సాధించిన వ్యక్తులుగా ఉన్నారు. క్రీస్తు రక్తంలో కడగబడ్డారు. ఆయన యందు విశ్వాసం ఉంచి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో బాప్తిజం పొందిన వారుగా ఉన్నారు. వారందరూ పాపం పైన విజయాన్ని సాధించిన వ్యక్తులుగా ఉన్నారు. ఇక్కడ నా ప్రశ్న, నువ్వు పాపం పైన విజయాన్ని సాధించావా? ఇంకా పాపం పైన విజయాన్ని సాధించలేని వ్యక్తిగా ఉంటున్నావా? చాలామంది జీవితాలు ఇంకా పాపంలోనే బ్రతుకుతూ ఉన్నారు. క్రైస్తవం అనే కేవలం అనే ముద్ర ఉంటుంది, కానీ నిజముగా పాపం పైన జయాన్ని జయించలేని వ్యక్తులుగా ఉంటున్నారు. ఎందుకంటే యేసు వారి జీవితాల్లో లేడు, యేసు వారి బ్రతుకులో లేడు, యేసుని వారు ఇంకా అంగీకరించలేని వ్యక్తులుగా ఉంటున్నారు, యేసు మాటకి ఇంకా లోబడలేని వ్యక్తులుగా ఉంటున్నారు, ఇంకా కలువరిలో క్రీస్తు ప్రత్యక్షతను చూడలేని వ్యక్తులుగా ఉంటున్నారు. అందుకనే వారి జీవితం వృధాగా, వ్యర్థంగా మిగిలిపోతూ ఉన్నాయి. ఆచారమైన క్రైస్తవ్యంలో నీవు ఉండొద్దు, ఆచారం అనే భక్తిలో నీవు ఉండొద్దు. నిజముగా దేవుని యొక్క వాక్యాన్ని వెంబడిస్తూ, విశ్వసిస్తూ, వాక్యము ఆదేశిస్తున్న సంగతులు యేసు క్రీస్తు వారు ఆయన మన కొరకై పాప ప్రక్షాళన చేశాడు. పాపము పైన విజయాన్ని అనుగ్రహించడం కొరకు ఆయన కలువరిలో మరణించాడు. ఆ విషయాన్ని నువ్వు గ్రహించి ఆయన్ను విశ్వసించే వ్యక్తిగా ఉండాలి. చాలామంది విశ్వాసులు నేను ప్రశ్న వేస్తూ ఉంటా, అమ్మా, చాలామంది విశ్వాసులు నేను ప్రశ్న వేస్తూ ఉంటా, మీరు రక్షించబడ్డారా అంటే ఏమనయ్యా అనే మాట మాట్లాడతారు. ఇంకా వాళ్ళకి నిశ్చయిత లేదు, ఇంకా నాలో పాపం ఉంది, ఇంకా నేను పాపపు బానిసని అని అనుకుంటా ఉన్నారు. పాపము పైన విజయాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు అనుగ్రహించాడు గనుక మనల్ని వాక్యము ద్వారా భద్రం చేసుకోగలిగిన వారంగా ఉంటాం. ఈ 18వ వచనాన్ని నీవు తరువుగా జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని మూలముగా పుట్టినవాడు తనను భద్రము చేసుకొనును గనక దుష్టుడు వానిని ముట్టడు. నువ్వు ఎలా భద్రం చేసుకుంటావు? ఇక్కడ భద్రం చేసుకోవటం అని అంటే నువ్వు చాలా జ్ఞాపకం పెట్టుకోవాల్సింది, నువ్వు దేవుని యొక్క వాక్యము ద్వారా భద్రం చేసుకోవాలి, సహవాసం ద్వారా భద్రం చేసుకోవాలి, క్రీస్తు శరీరము ఆయన రక్తము ద్వారా నువ్వు భద్రం చేసుకోగలిగిన వ్యక్తివై ఉండాలి. అలాంటి ఆచరణలో నడవలసిన వ్యక్తివై ఉన్నావు. కానీ పాపమును నీ అంతట నీవు నేను కడిగేసుకోగలుగుతానని చెప్పి చాలామంది వ్యర్థతను అనుసరించేవారుగా ఉన్నారు. వారి క్రియల ద్వారా, మంచి పనులు చేయటం ద్వారా, వాళ్ళకి భూదానాలు, గోదానాలు, లేకపోతే ఫ్యానులు, ఒక ఆమె ఫ్యాన్ ఇస్తుంది, ఆ ఫ్యాన్ రెక్క మీద అంతా పేరు రాసేసిస్తుంది. దీని ద్వారా నీకేం ప్రయోజనం లేదు, నీ పాపాలు కడగబడవు. ఇవ్వండి, మంచిదే, దేవునికి అవసరం, ఇలాంటివన్నీ దేవుడు చూస్తూ ఉంటాడు, ఇవన్నీ మంచిదే. కానీ నీ పాపం పోవాలి అని అంటే ఏకైక మార్గం యేసు ప్రభువారే. కనుక ఓ క్రైస్తవుడా, ఓ విశ్వాసి అయిన నీ జీవితంలో నువ్వు జ్ఞాపకం ఉంచుకోవాల్సింది ఏంటంటే, you have a great assurance because of Jesus Christ has take away our sins. ఆయన మన పాపంలో నుంచి మనల్ని విడిపించాడు, పాపపు దాస్యత్వంలో నుంచి విడిపించాడు, పాపపు బంధకాల్లో నుంచి విడిపించాడు. పాపములో నుంచి రాలేకపోతున్న మనలను, పాపంలో నుంచి మన సొంత ప్రయత్నాల ద్వారా రాలేకపోతున్న మనలను యేసు క్రీస్తు వారు కల్వరి రక్తమును చిందించి మన కొరకై కల్వరిలో నుంచి మన పాపములను కడిగివేసి ప్రక్షాళన చేసిన వాడుగా ఉన్నాడు. నా ప్రియ సహోదరి, ఆయన నీకు పాపం పైన విజయాన్ని ఇచ్చాడు. యేసు నీ జీవితంలో ఉంటే, యేసు నీ బ్రతుకులో ఉంటే, యేసు నీ హృదయంలో ఉంటే, యేసు నీ ఇంటిలో ఉంటే నువ్వు పాపము పైన విజయాన్ని సాధించిన వ్యక్తివై ఉన్నావు అనే విషయాన్ని దృఢముగా నువ్వు నమ్మవలసిన వ్యక్తివై ఉన్నావు. పాపము నీ పైన ఏలుబడి చేయటానికి వీల్లేదు. నువ్వు వాక్యము చేత భద్రము చేసుకోవలసిన వ్యక్తివై ఉన్నావు. వాక్యము చేత నిన్ను నీవు భద్రము చేసుకోవలసిన వ్యక్తివై ఉన్నావు. This is the third confidence. మొదటిది ఏమని చెప్పుకున్నామండి? We have a great confidence. యేసును వెంబడిస్తున్న నీ జీవితానికి కలిగే గొప్ప నిశ్చయిత ఏంటి అని అంటే, నెంబర్ 1, క్రీస్తులో ఉన్న వారికి నిత్య జీవితం కలిగిన వారై ఉన్నారు. నెంబర్ 2, దేవుని చిత్తానుసారంగా మన ప్రార్థనలకు ఆయన జవాబునిచ్చేవాడై ఉన్నాడు. నెంబర్ 3, మనము పాపము పైన విజయాన్ని సాధించిన వారంగా ఉన్నాం. క్రీస్తు రక్తము బట్టి, క్రీస్తును బట్టి మనము పాపం పైన విజయాన్ని సాధించిన వారంగా ఉన్నాం. అండ్ ఫోర్త్ వన్ కనుక చూస్తే, The great confidence ఏంటి అని అంటే you belong to God. నువ్వు దేవునికి చెందిన వ్యక్తివి. 19వ వచనం కనుక చూస్తే, మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని సంబంధి అనియు ఎరుగుదుము. మరొకసారి మనం 19వ వచనాన్ని కనుక చూస్తే, మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని అందున్నదని ఎరుగుదుము. మనము దేవుని సంబంధులము. This is the great confidence. విశ్వాసి, నువ్వెవరో తెలుసా? నువ్వు దేవుని సంబంధివి. ఆయన ముద్ర నీ జీవితంలో ఉంది. ఎప్పుడైతే యేసుని స్వరక్షకునిగా అంగీకరించావో, యేసుని నీ హృదయంలో చేర్చుకున్నావో, పరిశుద్ధాత్మ అనే సంచి కరువుని ఆయన నీ హృదయంలో ముద్రించిన వాడిగా ఉన్నాడు. చూడండి, ఇప్పుడు మనం లోన్లో ఏదైనా గేదెలు కొన్నారనుకోండి, ఆ గేదెలకి చెవుకి ట్యాగ్ వేస్తారు, ఆ గ్రీన్ ఎల్లో కలర్ ట్యాగ్ వేస్తారు. ఆ ట్యాగ్ ఉండటం ద్వారా ఆ గేదె ఆ పలానా బ్యాంకు వారికి చెందింది అని మనం అర్థం చేసుకోగలుగుతాం. అదే అమెరికాలో అయితే కొన్ని వందల ఆవులు ఉంటాయి. ఆ వందల ఆవుల్ని వాళ్ళు ఇచ్చేస్తూ ఉంటారు కాబట్టి ఆ వందల ఆవులకి ఏం చేస్తారంటే ఎర్రగా కాల్చి ఒక ముద్ర వేస్తారు దాని మీద, దాని ఓనర్ ఎవరో గుర్తింపు పొందులాగున. ఇక్కడ కూడా లోకము దుష్టుని యందున్నది కానీ నువ్వు మాత్రం దేవుని యందున్నావు. ఎందుకంటే ఆయన రక్తము ద్వారా ఆయన శిలువలో మరణించి పునరుద్ధానం చెందటాన్ని బట్టి నీవు క్రీస్తులో పరిశుద్ధాత్ముని ద్వారా ముద్రించబడ్డావు. There is a great confidence in you have because of నువ్వు యేసు క్రీస్తులో ఉన్నావు కాబట్టి. క్రీస్తుని అంగీకరించిన వారికే ఈ నిశ్చయత. లోక సంబంధులైన వ్యక్తులకి, లోకంలో ఉన్నవారికి, ఆచార క్రైస్తవులకి కాదు ఈ కాన్ఫిడెన్స్, ఈ నమ్మకం, లేకపోతే ఈ నిశ్చయిత వారు అర్థం చేసుకోలేరు, వారు గ్రహించలేరు, వారి హృదయానికి తట్టదు కూడా. ఓ విశ్వాసి, నువ్వు క్రీస్తుని నిజంగా అంగీకరిస్తే ఒకవేళ లోకము నిన్ను వ్యర్థమనొచ్చు, లోకము నిన్ను హేళన చేయొచ్చు, మూర్ఖమనొచ్చు, పిచ్చి విశ్వాసం అని నిన్ను ముద్ర వేయచ్చు. కానీ నీకు కలిగే గొప్ప నిశ్చయిత, వాక్యం ఇస్తున్న నిశ్చయిత ఏంటి అని అంటే నువ్వు దేవునికి సంబంధించిన వ్యక్తివి. ఆయన ముద్ర నీ జీవితంలో ఉంది. నువ్వు దేవుని సంబంధించిన వ్యక్తివి. ఆయన ముద్ర నీ జీవితంలో యేసు ప్రభువారు అనుగ్రహించిన వాడే ఉన్నాడు. కనుక the last but not least, ఐదో విషయాన్ని కూడా నేను చెప్పి ముగించాలని ఆశపడతా ఉన్నా. ఫిఫ్త్ వన్ ఏంటి అని అంటే, this is the great confidence, Christ being one true God. యేసు క్రీస్తు వారి ద్వారానే నిజమైన దేవుణ్ణి మనము చేరుకోగలవారమై ఉన్నాము అనే విషయాన్ని మనకు తెలుస్తూ ఉంటుంది. క్రీస్తు యొక్క నిజమైన దేవుణ్ణి అని నమ్మకము కలిగిన వారమై ఉంటాం. నువ్వేమి లోకమును వెంబడించట్లా, అతీతమైన వాటిని వెంబడించట్లా, అడ్రస్ లేని వ్యక్తులను వెంబడించట్లా. Who had the great heavenly responsibility father, ఆయన మనం వెంబడిస్తూ ఉన్నాం. ఐదో విషయం ఏంటి అని కనుక మనం చూస్తే, క్రీస్తు నిజమైన దేవుడు ద్వారా క్రీస్తు నిజమైన దేవుడు అనే నిశ్చయిత మన జీవితంలో కలిగిన వారమై ఉంటాం.
నా ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం వింటున్న నీవు బహుశా ఈ లోకము నిన్ను నిందించవచ్చు, నువ్వు మూఢనమ్మకంలో ఉన్నావు అనొచ్చు, హేళన చేయొచ్చు. నీ భక్తిని బట్టి, నీకున్న భక్తిని బట్టి వారు ప్రశ్నిస్తున్న వ్యక్తులుగా ఉండుండొచ్చు. నీకున్న భక్తిని బట్టి వారు నిన్ను సిగ్గుగా చూస్తున్న వ్యక్తులుగా ఉండొచ్చు. వారికి తెలియదు, లోకం అర్థం చేసుకోలేదు. కానీ నీ హృదయంలో నువ్వు బలమైన ధైర్యం కలిగిన వ్యక్తివై ఉండాలి. ఎందుకు ధైర్యము అనంటే నీవు క్రీస్తులో నిత్య జీవితం కలిగిన వాడివి. The first thing, నువ్వు క్రీస్తులో నిత్య జీవం కలిగిన వాడివి. నీ ప్రార్థనకు జవాబు ఉంది, ఆయన చిత్తానుసారంగా అనుగ్రహిస్తాడు. అండ్ ఫోర్త్ వన్, నువ్వు దేవునికి చెందిన వ్యక్తివి. అండ్ ఫిఫ్త్ వన్, యేసుక్రీస్తు నిజమైన దేవుడు. ఆయన వెంబడించే వ్యక్తిగా ఉందాం, ఆయనకు లోబడి జీవించే వ్యక్తులంగా ఉందాం, ఆయన ఆరాధించే వ్యక్తులంగా ఉందాం. ఓ విశ్వాసి, నీ జీవితంలో గ్రేట్ గొప్ప నిశ్చయిత, క్రైస్తవుడు మాత్రమే ఉన్న నిశ్చయిత, క్రైస్తవుడు మాత్రమే కలిగి ఉండే గొప్ప నిశ్చయిత ఏంటి అని అంటే మనము దేవునికి చెందిన వారము. This is a great confidence in we have. ఈ ఐదు నిశ్చయితలు, ఈ ఐదు నమ్మకమైన నిశ్చయిత నీ జీవితంలో కలిగిన వారు అయి ఉన్నావు. ఎవరి ద్వారా అంటే యేసుక్రీస్తు వారి ద్వారా. నేను అడుగుతున్నా, ఆ యేసు నీ జీవితంలో ఉన్నాడా? ఆ యేసు నీ బ్రతుకులో ఉన్నాడా? ఈ రక్షణ విమోచన సందేశాలు వింటున్న నా ప్రియ సహోదరి, ఒకవేళ ఆ యేసు నీ హృదయంలో గనక లేకపోతే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీ హృదయంలో చేర్చుకో. తల్ల వంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా మా తండ్రి, మీ కొందనాలు. నీ వాక్యం ద్వారా నీ ప్రియులతో మాట్లాడండి. దేవా, నీ యందు మాకున్న గొప్ప నిశ్చయిత ప్రభా, క్రీస్తును వెంబడిస్తున్న దానిని బట్టి మా జీవితంలో కలిగిన గొప్ప నిశ్చయిత ఏంటి అని అంటే మేము నీకు చెందిన వారిని ప్రభా. ఆయన మాకు గొప్ప ధైర్యాన్ని ఇస్తున్నారు, గొప్ప బలాన్ని ఇస్తున్నారు, గొప్ప శక్తిని ఇస్తున్నారు తండ్రి. నాయన వాక్యం వింటున్న నాయన విశ్వాసులైన వారు, ఇంకా రక్షణ లేని వారు, నాయన క్రీస్తును వెంబడించడం ద్వారా కలిగే గొప్ప లాభకరమైన విషయాలు ఏంటో గ్రహించి నీకు లోబడి జీవించేవారుగా ఉండులాను సహాయం దయచేయమని, నీ సన్నిధి నీ ఆత్మను తోడుగా ఉంచి ఈ వాక్యమును నేరుగా వారి హృదయాలకు చేర్చమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమును బట్టి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్. Thank you. వీక్షిస్తున్న మీ అందరికీ మరొకసారి మన ప్రభువుని బట్టి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మా సేవా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. వ్యక్తిగతంగా మీకు ఏమైనా ప్రార్థన అవసరతలుంటే మాకు తెలియచేయండి, మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. God bless you all. Thank you.